నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. వైసీపీ హయాంలో రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతోందని tdp నేతలు తీవ్రంగా విమర్శించిన సంగతి మనందరికీ తెలిసిందే. వైసీపీ పాలన పోవడంతో ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావాలి కదా మరి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి గురించి రొంచే పక్కన పెడదాం, కడప వరకు మాట్లాడుకుందాం. వైఎస్ఆర్ జిల్లాలో రాజారెడ్డి రాజ్యాంగంలో దాడులు, దోపిడీలు జరిగాయనేది tdp నేతల ఆరోపణ. అయితే ఇప్పుడు అదే tdp నేతలు కడప జిల్లాలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావడం లేదని నెత్తి నోరు కొట్టుకొని విమర్శలు చేస్తున్నారు. అంబేద్కర్ రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం కాకుండా మరెవరి రాజ్యాంగం అమలవుతుందనే ప్రశ్న ఎవరిలైనా కలుగుతుంది. ఆ ప్రశ్నకు tdp నేతలు చెప్తాండే సమాధానం వింటే షాక్ తగులుతుంది. కడప జిల్లాలో btechravi రాజ్యాంగం అమలవుతుందని tdp జనసేన నేతలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. కొత్త కూటమి కొత్తగా వచ్చినప్పుడు వేంపల్లిలో btechravi అనుచరులు దాడికి పాల్పడినారు. ఆ యువ నాయకుడు కడప రిమ్స్లో చికిత్స పొందే సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా పోయి పరామర్శించారు. సరే, అంతటితో ఆగిపోయిందని అనుకున్నారు. ఇప్పుడు tdp జనసేన నాయకులపైనే btechravi అనుచరులు దాడులకు పాల్పడుతున్నారని వాళ్ళే ఆరోపిస్తున్నారు. రెండు రోజుల కిందట ఇసుక రీచ్కు టెండర్ వేసేందుకు జనసేన tdp నాయకుడు కడప కలెక్టరేట్ పోయినారు. అయితే btechravi వర్గీయులు ఆ టెండర్ వేయకుండా జనసేన tdp నాయకులను అడ్డుకున్నారు. వాళ్ళ మధ్య గొడవ జరిగింది. నిన్నటికి నిన్న పులివెందుల్లో వేంపల్లెకి చెందిన tdp కార్యకర్త ప్రకాష్ను btechravi వర్గీయులు కిడ్నాప్ చేసి చిత్తకొట్టినారు. ఈ విషయం తెలిసి tdp ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి భార్య అక్కడికి పోయినారు. తన అనుచరుడిని కిడ్నాప్ చేసినారని, ఎక్కడున్నారో తెలియదని, వెంటనే ఇక్కడికి తీసుకురావాల్సిందే అని ఆమె తెగే చెప్పడంతో పోలీసులు సదరు బాధితుడిని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టినారు. ఒళ్ళంతా గాయాలే, మొత్తం చొక్కా చించేసి కొట్టిన చోట కొట్టకుండా కొట్టినారు. ఈ విషయమై భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి భార్య మీడియాతో మాట్లాడుతూ, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ, ఈ వ్యవస్థలో ఇట్లాంటి చేష్టలు ఏంది అని ఆమె తీవ్రంగా ఆరోపించినారు. అంటే ఇప్పుడు కడప జిల్లాలో ఏ రాజ్యాంగం అమలవుతుందో ప్రత్యేకంగా మనం చెప్పడం కాదు, tdp జనసేన నేతలే ఆరోపిస్తున్నారు. ఇవాళ chandrababu నాయుడు గారు మైదుకూరు పర్యటనకు వస్తాండారు. chandrababu నాయుడు గారి దృష్టికి కడప జిల్లాలో btechravi చేస్తున్న దాడులు, దౌర్జన్యాలు, దోపిడీల గురించి తీసుకెళ్తామని ఇదే tdp జనసేన నాయకులు చెప్తా ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. నిన్న మొన్నటి వరకు కడప జిల్లాలో రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది అని ఆరోపించిన వాళ్ళే ఇప్పుడు తమ సొంత పార్టీ నేత మాజీ ఎమ్మెల్సీ btechravi పేరును చెప్తూ ఆయన రాజ్యాంగం నడుస్తుందని ఆరోపించండారు. పులివెందులకు tdp ఇన్ఛార్జిగా btechravi కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కడప జిల్లాలో పరిస్థితి ఇట్లా ఉంది.